నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీంకోర్టు ముగ్గురు జడ్జిల ధర్మాసనం justice Suryakant, justice Dipankar Dutt, justice KV Vishwanath ఒక తీర్పిచ్చారు. ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉన్న వారికి ప్రభుత్వ ఉద్యోగానికి అనర్హులు అని రాజస్థాన్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రూల్ను సమర్థిస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. రాజస్థాన్లోని పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగానికి రామ్జీ లాల్ అప్లై చేశాడు. అతని అభ్యర్థనను తిరస్కరించింది రాష్ట్ర ప్రభుత్వం. కారణం అతనికి ముగ్గురు పిల్లలు ఉన్నందుకు. ఇది అన్యాయం అని సుప్రీంకోర్టుకి ఆశ్రయించాడు. అతని కేసును సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది, రాజస్థాన్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రూల్ను సమర్థిస్తూ. దీన్ని బట్టి మనకు తెలిసేదేంటి? ఇద్దరి పిల్లల కంటే ఎక్కువ ఉన్న అభ్యర్థులు ప్రభుత్వ ఉద్యోగానికి అనర్హులు. ఇది రాజస్థాన్ రాష్ట్ర ప్రభుత్వం అమలుపరుస్తోంది అని చెప్పేసి గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మనం గమనించాలి. రాజస్థాన్ ప్రవేశపెట్టిన ఈ రూల్ను సుప్రీంకోర్టు సమర్థిస్తూ ఈ డిస్మిస్ చేయడం జరిగింది. Thank you.